అయోధ్యాకాండము 17వ సర్గము. అందముగానున్న జెండాలతోడను, పరిమళవంతములైన అగురుధూపములతోడను, తెల్లని మబ్బులోయనున్నట్లుగా ప్రకాశించుచున్న గృహములతోడను, అగరు చందనాది పరిమళ ద్రవ్యములతోడను, సన్నని మేలైన పట్టువస్త్రములతోడను, స్ఫటికముల ముత్యముల సమూహములతోడను, నోరూరించు రుచులు కలిగిన భక్ష్యములతోడను, వరసలుగానున్న అంగళ్లతోడను ప్రకాశించుచు నాకాశమునున్న దేవతల మార్గమాయనున్నట్లున్న రాజమార్గమున సంతోషముతో రామచంద్రుడు వెళ్ళుచు హవిస్సు, పెరుగు, అక్షతలు, పేలాలు, రాజార్హములైన దివ్యమైన రూపముల సమూహములు, పుష్పమాలికలు మొదలైన వానిచేత తగువిధముగా పూజింపబడిన మార్గముల కూడలి ప్రదేశములను చూచెను. ప్రజలు శ్రీరాముని దీవించుట. అక్కడనున్న వారందరును ఆనందముతో తనకు దీవెనలనిచ్చుచుండగా వారందరినీ తగిన విధముగా మర్యాదల చేత తృప్తులను చేయుచు వెళ్ళుచుండగా వారు భక్తియుక్తముగా, మీ తాతలును ముత్తాతలు నే ప్రకారముగా రాజ్యమును పాలించిరో యా రీతిగా నీవును నీ రాజ్యమునకు రాజువై మమ్ములను ప్రేమతో పాలింపవయ్యా శ్రీరామచంద్ర. మీ తండ్రి తాతల పాలించిన రాజ్యము కన్నను నీ రామరాజ్యమున సుఖముగా బ్రతకగలము. రాముడు గనక రాజుగాకపోయినచో మా కన్నమును అధికములైన ధనమును కూడనెందులకు? మనకు శ్రీరాముని పట్టాభిషేకము కంటెను గొప్పదైన శుభము ఏమి రాగలదు? శ్రీరాముని యొక్క ఉత్సవం ఇప్పుడు జరుగుచుండగా నింకొక పనిపై మనస్సులెట్లు వెళ్ళగలవు? ఏమి పుణ్యఫలితమో ఇది! ఇంతవరకెవ్వరికీ దొరకనటువంటి శ్రీరామచంద్రుని యొక్క పట్టాభిషేకము మన జన్మ సార్థకమగునట్లుగా చూడగలుగుచున్నాము అనుకొనుచు శ్రీరాముని మీద నిలిపిన తమ చూపులను మనస్సులను గొప్పవాడైన రాముడు చాలా దూరముగా వెళ్ళినను లోకులందరూ కొంచెమైనను త్రిప్పుకొనలేని వారైరి. ఆయన కనుమరుగైనను అంతకుముందు చూచిన సంస్కార దారుఢ్యము చేత శూన్యమునందు కూడా రఘురాముని ఆకారమును మిక్కుటమైన కోరికతో చూచుచుండిరి. ఎవ్వడు రాముని చూడడో, రాముని చేత నెవ్వడు చూడబడడో వాని బ్రతుకది ఎందులకు? భూమియందు నిందింపబడిన వాడైనా ఆ యదమ మనుష్యుని వాని మనస్సే అసహించుకొనును. నాలుగు జాతుల వారిని ప్రేమతో జూచుట చేతను, చిన్న పెద్దయను తారతమ్యము లేకుండా అన్ని వయసుల వారిని ఆదరించుట చేతను జనులందరూ నెల్లప్పుడును పవిత్రుడును ధర్మాత్ముడును నగు రామచంద్రుని వెంటనుండెదరు. నాలుగు మార్గముల కూడళ్లకును మంటపములకు దేవుడు ఉత్సవ దినములలో నూరేగు మార్గములకును దేవాలయములకును సంతోషముతో సీతాకాంతుడు ప్రదక్షిణముగా రాజభవనమునకు వెళ్ళెను.
మేఘ సమూహము వంటిదై ఇంపైన ప్రాసాదముతో నొప్పుచున్నదై మరియు వెండికొండయో ఎన్నునట్లుగా నాకాశమును ముద్దు పెట్టుకొనుచు నిర్మలమై రత్నసమూహములచే నలంకరింపబడి రమ్యములైన గృహములతో ప్రకాశించుచు మహేంద్ర సదనమో ఎనునట్లు సాటిలేని సౌందర్యముతో నొప్పు దివ్యమైన తన జనకుని మందిరమును ప్రవేశించి విండ్లు ధరించిన వీరులెల్లప్పుడూ విడవకుండా కాపలా కాయుచున్న మూడు కక్షలను రథముతోడనే మిత్రులతో కలిసి దాటిన వారై అవతలి రెండు కక్షలను కాలినడకతో దాటిన వాడే ఎచ్చట తనతో వచ్చిన హితులందరినీ నిలువమని చెప్పి తన తండ్రి మిక్కిలి మక్కువతో సంచరించు అంతఃపురమునకు రామచంద్రుడు వెళ్ళగా జనులెల్లరూ రాముని యొక్క రాక కోసమై ద్వారమునొద్ద ఎక్కువైన ఉత్సాహంతో సముద్రము చంద్రుని రాకకై ఎదురుచూచున్నట్లుగా కాచుకొని చూచుచుండిరి. అయోధ్యాకాండము 17వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.